అందరికీ నమస్కారం అండి. ఈరోజు మామిడాల శైలజ గారు రచించిన ఒక్కటైతే మీరిలా అనే కథను గురించి విందాం. న్యూ అవెన్యూ కాఫీ షాప్ పలుసుగా ఉన్న జనాలతో సందడి లేకుండా ఉంది. మంద్రస్థాయిలో వినిపిస్తున్న సంగీతం అక్కడి వాతావరణాన్ని ఆహ్లాదభరితం చేస్తోంది. ఒక మూలగా టేబుల్ వద్ద ఎదురెదురుగా కూర్చుని ఉన్నారు సాగర్, ఉత్పల. వాళ్ళు చాలాసేపటి నుండి అక్కడ ఉన్నారనడానికి చిహ్నంగా త్రాగి పక్కన పెట్టిన రెండు కాఫీ కప్స్, తినగా మిగిలిన బిస్కెట్లతో పింగాణీ ప్లేట్స్ కనిపిస్తున్నాయి. చెప్పు సాగర్, ఏదో మాట్లాడాలి అని రమ్మన్నావు కదా, వచ్చి కూడా చాలాసేపు అవుతుంది. చెరో రెండు కాఫీలు కూడా తాగేశాం. ఇంకా అలా మాట్లాడకుండా ఉంటావేంటి? పిలిచి ఇలా మౌనంగా ఉంటే ఎలా అంది ఉత్పల. అదే ఉత్పల, నీతో ఆ విషయం చెప్పాక నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని కాస్త సందేహంగా అన్నాడు. ఆ సందిగ్ధం నీకెందుకు? ఒక గుడ్ ఫ్రెండ్గా ఏ విషయమైనా ఓపెన్గా మాట్లాడే చనువు ఉంది కదా నీకు నా దగ్గర. ఈరోజేంటి కొత్తగా? నవ్వుతూ అంది ఉత్పల. అంటే అది అది పర్లేదు చెప్పు. నేను నీకు ఒక ప్రపోజల్ పెట్టాలి అనుకుంటున్నాను. ప్రపోజలా? ఏ విషయంలో? ఆశ్చర్యంగా అడిగింది ఉత్పల. అదే మ్యారేజ్ విషయంలో. వాట్? తడబడుతూ లేచి నిలబడింది ఉత్పల. అరే, అంత షాక్ అవుతావేంటి? అంత కంగారు పడాల్సిందేమీ లేదు. కాస్త స్థిమితంగా కూర్చుని నేను చెప్పేది విను, తను కూడా లేస్తూ రిక్వెస్ట్గా అన్నాడు సాగర్. ఒక్కసారి సాగర్ వైపు చూసి ఏమనుకుందో ఏమో నిశ్శబ్దంగా కూర్చుంది ఉత్పల. తను కూడా కూర్చొని, అదే ఉత్పల, మనం పరిచయమై దాదాపు రెండు సంవత్సరాలు అవుతోంది. ఈ పరిచయ కాలంలో మన రెండు కుటుంబాల మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగింది. అందరము బాగా కలిసిపోయాం కూడా. అందుకని అందుకని చురుగ్గా చూసింది ఉత్పల. నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏమిటది? కాస్త ముందుకు వంగి ఉత్సుకతగా అడిగింది. మా అమ్మగారికి మీ నాన్నగారికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటావు? ఏమంటున్నావు నువ్వు? మతిపోయిందా నీకు? మీ అమ్మగారికి మా నాన్నగారికి ఈ వయసులో పెళ్ళా? అవును, అంతలా ఆశ్చర్యపోతావేంటి? మనిద్దరం మన వృత్తుల్లో చాలా బిజీగా ఉంటాము. నా భార్యకి మా అమ్మగారిని నాతో పాటు ఉంచుకోవడం నచ్చదు. మీ అత్తవారింట్లో నీకు అదే పరిస్థితి. సో వాళ్ళిద్దరినీ అలా వృద్ధాశ్రమంలో వదిలేసే బదులు వాళ్ళకి పెళ్లి చేస్తే జీవిత చివరి దశలోనైనా కలిసి సంతోషంగా ఉంటారు అని నా ఉద్దేశం అన్నాడు సాగర్. కాసేపు ఆలోచనల్లో మునిగిపోయింది ఉత్పల. అదెలా సాధ్యమవుతుంది సాగర్? ఈ వయసులో వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే నలుగురు ఏమనుకుంటారు? పైగా మా అత్తగారి ఫ్యామిలీకి సొసైటీలో చాలా మంచి పేరుంది. ఈ విషయం వాళ్ళకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారో అని. అంటే పెళ్లి చేయడం పరువు తక్కువ పని అనా నీ ఉద్దేశం? ఏ కాలంలో ఉన్నావు నువ్వు? పెళ్లికి వయసుకి సంబంధం ఏంటి? అలా వాళ్ళని ఒంటరిగా వదిలేసే బదులు ఒక బంధంతో ఒకటి చేస్తే ఇద్దరూ సంతోషంగా ఉంటారు కదా.
ఉత్పల మాటలను మధ్యలోనే కట్ చేస్తూ అన్నాడు సాగర్. ఉత్పల ఏమీ మాట్లాడకపోయేసరికి మళ్ళీ తనే, పోనీ అలా వద్దంటే వాళ్ళని వృద్ధాశ్రమం నుంచి తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుని బాగా చూసుకోగలమా? అందుకు మన పరిమితులు మనకున్నవాయే. అలాంటప్పుడు వాళ్ళను అనాథల్లా ఇంటికి దూరంగా వదిలేశామన్న బాధ లేకుండా కొత్త జీవితాన్ని ఇవ్వడం మంచిది కదా. ఆలోచించు ఒకసారి. కాసేపటికి మౌనముద్ర వీడిన ఉత్పల, ఆలోచిస్తుంటే నువ్వు చెప్పింది బాగానే ఉందనిపిస్తోంది. వాళ్ళని జీవితాంతం వృద్ధాశ్రమంలో వదిలేయడం కంటే వివాహ బంధంతో ఒక్కటి చేస్తే ఒకరికొకరు తోడుగా ఆనందంగా ఉంటారనిపిస్తోంది కదా. ఇప్పుడు దారికి వచ్చావు. మన తల్లిదండ్రులు సంతోషంగా ఉండడం మనకు ముఖ్యం. అంతేగాని దానివల్ల ఎదురయ్యే సాధక బాధకాలు మనకు అనవసరం. ఏమంటావు? నువ్వు చెప్పింది నిజమే సాగర్. నలుగురు గురించి ఆలోచిస్తే ముందుకు సాగడం కష్టం. మనకు కావాల్సింది మన పేరెంట్స్ ఆనందం. Okay done. నీ ప్రపోజల్ని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను తేలికబడ్డ మనసుతో అంది ఉత్పల. That's good. ఇంత త్వరగా దారికి వస్తావనుకోలేదు. అయినా సమాజానికి భయపడడానికి మనం చేస్తున్నది తప్పు కాదు కదా. చెప్పాలంటే మనం ఇంతకుముందు చేసిందే తప్పు. మనల్ని కని పెంచి వృద్ధిలోకి తీసుకువచ్చిన తల్లిదండ్రుల్ని అనాథాశ్రమంలో వదిలేయడం. ఇప్పుడు మనం ఆ తప్పును సరిదిద్దుకోబోతున్నాం. మనల్ని మనం అప్రిషియేట్ చేసుకోవాల్సిన సమయం ఇది నవ్వుతూ అన్నాడు Sagar. Yes you are correct Sagar. ఇది గనక సక్సెస్ అయితే మనం త్వరలోనే బంధువులను కూడా కాబోతున్నామన్నమాట. నైస్ కదా ఆనందంగా అంది ఉత్పల. అవును, నాకు కూడా హ్యాపీనే. కాకపోతే మన ముందున్న సమస్యను కూడా మనం జాగ్రత్తగా డీల్ చేయాలి కదా. సమస్య మళ్ళీ అదేంటి? మన పేరెంట్స్ని పెళ్ళికి ఒప్పించడం అంత ఈజీ కాదు కదా. ఈజీ కాదు, కాకపోతే ఇంపాసిబుల్ కూడా కాదు. మనం రిక్వెస్ట్ చేస్తే కాదనకుండా అర్థం చేసుకుంటారు అనిపిస్తుంది. గుడ్, నీ నమ్మకం వమ్ము కాదని ఆశిద్దాం. మరి వాళ్లతో ఎప్పుడు మాట్లాడదాం? ఎప్పుడో ఎందుకు, నెక్స్ట్ సండేనే. ఆ రోజు నేను ఈవినింగ్ టైం అడ్జస్ట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. మరి నీ సంగతో? నాకు కూడా ఓకే. ఆ రోజు ఏమీ ఇంపార్టెంట్ పనులు పెట్టుకోను. ఓకే, ఇక వెళ్దామా? లేచి నిలబడుతూ అన్నాడు Sagar. Bye Sagar, hand bag right షోల్డర్కి తగిలించుకుంటూ లేచి నిలబడుతూ అంది ఉత్పల. వెళ్ళబోతూ ఒక్కసారి వెనక్కి తిరిగి, సాగర్ ఒక చిన్న మాట అంది ఉత్పల. ఏమిటన్నట్లు కళ్ళెగరేస్తూ చూశాడు సాగర్. అదే మరి కట్న కానుకలు ఇచ్చిపుచ్చుకోవడాల గురించి మాట్లాడుకోనే లేదు మనం. ఒక్కసారి సాగర్ వదనంలో రంగులు మారాయి. అంతలోనే సంభాళించుకుని, ఓసోస్, కట్న కానుకల గురించి మళ్ళీ మాట్లాడదాం. మరి మీ అమ్మగారిని మా నాన్నగారికి ఇస్తున్నప్పుడు మగపెళ్లివారుగా నేను కట్న కానుకల గురించి అడగడం సహజమే కదా. Bye, see you on Sunday అంటూ బయటికి నడిచింది ఉత్పల.
వెళ్తున్న ఉత్పల వైపే చూస్తూ భారం నెత్తిన పెట్టి తాపీగా వెళ్ళిపోయిందిగా. ఈ కట్నకానుకల గొడవేంటి అసలు? ఇంకా విషయమే వాళ్ళ చెవిన వెయ్యలేదు, అప్పుడే ఇచ్చిపుచ్చుకోవడాలు కూడానా మనసులో అనుకుంటూ ఇంకో కాఫీ ఆర్డర్ చెప్పి ఆలోచిస్తూ కూర్చున్నాడు సాగర్. విషయం ఇద్దరికీ ఎలా చెప్పాలి, ఎలా ఒప్పించాలి అని చాలాసేపు మదనపడి ఓ నిర్ణయానికి వచ్చినవాడిలా తల పంకించి లేచి నిలబడ్డాడు వెళ్ళడానికి ఉద్యుక్తుడవుతూ. నాలుగు రోజుల తర్వాత ఉత్పల్కి కాల్ చేసి, ఈరోజు మన అమ్మా నాన్నలకి మన నిర్ణయాన్ని చెప్పే రోజు, రెడీగా ఉంటే పికప్ చేసుకుంటాను అన్నాడు. అరగంటలో ఇద్దరూ ఆశ్రమం వైపు ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. ఏంటర్రా ఈరోజు ఇద్దరూ కలిసి వచ్చారు సంతోషంగా అన్నారు సీతారాం వసుంధరలు. చాలాసేపు మౌనంగా కూర్చుని ఒకరివైపు ఒకరు చూసుకుంటూ నువ్వు చెప్పు నువ్వు చెప్పు అనుకుంటున్నట్లు ముఖాలు చూసుకుంటున్న ఇద్దరినీ చూస్తూ, అదేంటర్రా ఏదో మాట్లాడాలి అని చెప్పి ఇద్దరూ మౌనంగా ఉంటే ఎలా? అదేంటో చెప్పండి, మా దగ్గర ఎందుకు మీకు మొహమాటం అన్నారు సీతారాం గారు కొడుకును ఉత్పలను వింతగా చూస్తూ. చివరకు ఉత్పల పెదవి విప్పింది. మేమిద్దరం ఒకటి అనుకున్నామా ఆంటీ? అవును, ఏదో చెప్తానన్నారు కదా అన్నారు వసుంధర గారు. ఏంటి ఇద్దరు ఒకేసారిగా అనడంతో కాస్త తడబడి సాగర్ వైపు చూసింది ఉత్పల చెప్పమన్నట్టుగా. ఇక తప్పలేదు సాగర్కి. అదే అంకుల్, మేము మేము మీరు చెప్పండి రెట్టించారు సీతారాం గారు. మేము మీ ఇద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నాం, ఇద్దరూ ఒకేసారి అన్నారు. అంతే, కాసేపు అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఆశ్చర్యంగా చూశారు ఆ పెద్దవాళ్ళిద్దరూ తమ ముందు కూర్చున్న పిల్లల్ని. మాకు ఈ వయసులో పెళ్ళంటారా, వినడానికే అదోలా ఉంది. అసలు ఈ ఆలోచన మీకెలా వచ్చింది? ముందుగా తేరుకున్న సీతారాం గారు అన్నారు. అంటే ఆంటీ ప్లీజ్ అర్థం చేసుకోండి, జీవితంలో బాధ్యతలన్నీ నెరవేర్చుకుని మనుమలు మనురాళ్లతో హాయిగా గడిపే సమయంలో మాకు ఉన్న ఇబ్బందుల వల్ల మేము మీకు ఆ ఆనందాలను దూరం చేశాము. ఈ వయసులో మిమ్మల్ని ఒంటరి వాళ్ళను చేశాము. మా నిస్సహాయతను అర్థం చేసుకుని మా తప్పుల్ని సర్దిద్దుకునే అవ అవకాశాన్ని ఎలాగైనా మాకు ఇవ్వండి ప్లీజ్ అర్థింపుగా అంది ఉత్పల. అయ్యో, అంత మాట అనొద్దమ్మా, మీరు చేసింది తప్పేం కాదు. మీ పరిస్థితులను అర్థం చేసుకోలేనంత చిన్నవాళ్ళం కూడా కాదు మేము. రాలిపోయే పువ్వుల్లాంటి మా కోసం మీ నిండు నూరేళ్ల జీవితంలో కలతలు రేకెత్తించడం సబబు కాదు కదా. అవునమ్మా, అయినా మాకు ఇక్కడ ఏమి లోటు ఉందని? మేము ఇక్కడ బాగానే ఉన్నాం కదా, ఎందుకు మీరింతగా మా గురించి ఆలోచిస్తున్నారు? అప్పటి వరకు మౌనంగా ఉన్న వసుంధర గారు అన్నారు. సీతారాం గారు సాగర్ భుజంపై చేయి వేస్తూ, సాగర్, నీ మనసు నాకు తెలియదా? మీరు అందరిలాంటి పిల్లలు కాదు. మమ్మల్ని ఇక్కడ ఉంచినందుకు మీ కళ్ళల్లో కనిపిస్తున్న అపరాధ భావనను, ఆవేదనను మేము అర్థం చేసుకోగలం. అందుకని మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవడం బాలేదు. మీరు తరచుగా మమ్మల్ని కలుస్తున్నారు, ఇంటికి దూరంగా ఉన్నామన్న ఆలోచన లేకుండా చేస్తున్నారు. మేము ఇక్కడ బాగానే ఉన్నాం బాబు.
అవును నాన్న, ఇక్కడ మాకు ఉన్న ఇబ్బంది ఏమీ లేదు. మా తోటి వాళ్లతో చక్కని సాన్నిహిత్యం ఏర్పడింది. మంచి కాలక్షేపం అవుతుంది. మంచి మంచి బుక్స్ చదువుతున్నాము. కేవలం మీరు మా దగ్గర లేరన్న ఆ ఒక్క లోటు తప్పితే. వసుంధర గారి మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, అవునమ్మా, మీకు ఆ లోటు కూడా లేకుండా చేయాలనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. మీరు ఒకరికొకరు తోడుగా సంతోషంగా మిగిలిన జీవితాన్ని గడుపుతుంటే మేము తప్పు చేశామన్న గిల్టీ ఫీలింగ్ నుంచి కాస్తైనా బయటపడగలం. దయచేసి ఒప్పుకోమ్మా అర్ధింపుగా అన్నాడు సాగర్. అవును నాన్నగారు, మీరు ఆంటీ ఈ పెళ్లికి అంగీకరిస్తే మేము చాలా సంతోషిస్తాము. మా కోసం మీరు జీవితాంతం అవిశ్రాంతంగా పాటుపడ్డారు. అలాంటి మిమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలేయడం వల్ల మేము ఎంత స్ట్రగుల్ అవుతున్నామో తెలుసా? ప్లీజ్ ఒప్పుకోండి డాడీ. తండ్రి భుజాల చుట్టూ చెయ్యి వేసి గోముగా అంది ఉత్పల. మీకోసం కాకపోయినా కనీసం మా ఆనందం కోసమైనా ఒప్పుకోండి ప్లీజ్ అమ్మా. తల్లి చెంతకు వచ్చి మోకాళ్ల మీద ఆమె రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు సాగర్. ఏమీ మాట్లాడలేనట్లుగా ఉండిపోయి ఒకరివైపు ఒకరు ఇబ్బందిగా చూసుకుంటున్న వాళ్ళని చూసి ఉత్పల సాగర్లు కళ్ళ ద్వారా సైగలు చేసుకుని మాట్లాడుకోవడానికి స్పేస్ ఇవ్వాలన్నట్లుగా అక్కడి నుంచి బయటకు నడిచారు. అరగంట తర్వాత లోపలికి వెళ్ళిన సాగర్ ఉత్పలలకు చిన్నగా నవ్వుతూ తమ అంగీకారాన్ని సూచించారు ఆ ఇద్దరు. అంతే, ఉత్పల సాగర్ల ఆనందానికి అవధులు లేవు. Thank you so much aunty, మంచి డెసిషన్ తీసుకున్నారు అంటూ వసుంధర గారిని అల్లుకుపోయింది ఉత్పల. సాగర్ కూడా కంగ్రాచ్యులేషన్స్ అంకుల్ అంటూ ఆత్మీయంగా హత్తుకున్నారు సీతారాం గారిని. ఇంకా అంకుల్ ఏమిటి, నాన్నగారు అను, మనం ఇప్పుడు బంధువులమైపోయాం కదా నవ్వుతూ అంది ఉత్పల. అవునవును, నువ్వు కూడా అమ్మా అని పిలవాలి అయితే. పిల్లలిద్దరినీ చెమ్మగిల్లిన కళ్ళతో సంతృప్తిగా చూసుకున్నారు వసుంధర సీతారాం గారు. పెళ్లి తంతు కన్నుల పండుగగా జరిగి ముగిసింది. ఉత్పల చేతిలో సాగర్ ఒక చెక్కును చేతిలో పెడుతూ, అమ్మాయి తరపు వాళ్లుగా మా వరకట్నం అన్నాడు. నేనేదో సరదాగా అన్నాను, సీరియస్గా తీసుకోవద్దు అంది ఉత్పల. నువ్వు సరదాగా అన్నా నేను బాగా ఆలోచించే ఇలా చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకు కూడా సొంతంగా ఇల్లు ఖర్చులు ఉంటాయి కదా. సీతారాం గారు జోక్యం చేసుకుని, నాకు వచ్చే కొద్దిపాటి దాంట్లోనే సంతోషంగా ఉండగలం, మాకు అవి ఏమీ వద్దు అన్నారు. అవునమ్మా, మాకు ఏ ఆస్తి అంతస్తులు వద్దు. మీ నాన్నగారిని నాకు కానుకగా ఇచ్చావు, అంతకంటే వేరే ఏమీ వద్దు మాకు అన్నారు వసుంధర గారు. ఇదే నాకు కావలసిన అసలైన కట్న కానుక సాగర్. ఆత్మీయత, అభిమానం, ప్రేమ ముందు ఇచ్చే ఏ కట్నం కూడా సరిపోదు నా దృష్టిలో. Thanks to you Sagar. చెక్కును తిరిగి అతని చేతిలో పెడుతూ తల్లిదండ్రులిద్దరినీ దగ్గరకు తీసుకుంది ఉత్పల. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మీకు నా కథలు కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.